నమస్తే. మనకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది అని ఎప్పుడు మనం చెప్తాము? ఆడమనిషి ఏజ్ థర్టీ ఫైవ్ లోపలుంటే, మీరు నెల నెల మీరు ఫర్టైల్ పీరియడ్లో, ఫర్టైల్ పీరియడ్ అంటే ముట్టైన పదకొండో రోజు పద్దెనిమిదో రోజు లోపల మీరు అన్ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్స్ చేస్తున్నారంటే, అంటే మీరు ప్రొటెక్షన్ వాడకుండా వన్ టూ టైమ్స్ అయినా ఈ టైంలో మీరు కలుసుకుంటే, అది ఒక నెల మీరు ప్రయత్నం చేసినట్టు మనం లెక్క పెడతాము. సో ట్వెల్వ్ మంత్స్ మీరు ట్రై చేశారు, కానీ కూడా మనకు అక్కడ ప్రెగ్నెన్సీ అందలేదంటే ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉండొచ్చేమో అని మనము సస్పెక్ట్ చేసి మేల్ ఇంకా ఫీమేల్కి టెస్ట్లు చేస్తాము. అదే ఆడ మనిషి ఏజ్ థర్టీ ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటే, సిక్స్ మంత్స్ ప్రయత్నం చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే, అప్పుడు ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకా ఫర్టిలిటీ టెస్ట్లు చేయాలా అని మనం పేషెంట్కి అడ్వైస్ ఇస్తాము.